ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీ సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు ఆది పర్వంలోని అనుకథ మహాభారతంలో ఆది పర్వం అనుసంధానం చేసుకుంటున్నాం. ఉత్తంకుడు అక్కడి నుంచి బయలుదేరి వెడుతుండగా దారిలో వృషభాన్ని ఎక్కి వస్తున్న ఒక దివ్య పురుషుడు కనిపించాడు. అతని ఉత్తంకుని పిలిచి వృషభ గోమయాన్ని తినమని చెప్పాడు. ఉత్తంకుడు తిననన్నాడు. నీ గురువు కూడా ఇంతకుముందు ఈ గోమయ ఈ గోమయాన్ని తిన్నాడు, నీవు ఇంకేం ఆలోచించుకు తిను అన్నాడు ఆ పురుషుడు. ఉత్తంకుడు సరైన ఆ ఎద్దు పంచితాన్ని తాగి గోమయాన్ని తిని వెళ్ళే తొందరలో నడుస్తూనే ఆచమనం చేసి బయలుదేరాడు. అతడి పౌషుని దగ్గరికి వెళ్ళి దీ వెళ్ళి దీవించి తాను వచ్చిన పని చెప్పగా రాజు రాణివాసాన్ని పంపాడు. ఉత్తంకుడికి రాణివాసంలో రాణి ఎక్కడా కనపడక తిరిగి వచ్చి ఆ విషయం రాజుకు చెప్పాడు. అయ్యా, నా భార్య పరమ ప్రతివ్రత, ఆమె అశుచులకు కనబడుతుందని రాజు అన్నాడు. ఉత్తంకుడు వెంటనే తాను నడుస్తూ ఆచమనం చేశానని చెప్తూ వచ్చింది. రాజు అది విని నడుస్తూ ఆచమనం చేయడం నిషిద్ధం కదా, అందుకే ఆమె అశుచివైన నీకు కనబడలేదు అన్నాడు. ఉత్తంకుడు వెంటనే కాళ్ళు చేతులు ముఖము నోరు కడుక్కొని పూర్వాభిముఖుడై కూర్చుండి మూడు మార్లు ఆచమించి రెండు మార్లు ముఖం తుడుచుకున్నాడు. ఈసారి అంతఃపురానికి వెళ్ళగానే ఆమె కనబడింది. యోగ్యునిగా తలచి ఆమె ఉత్తంకునికి కుండలాలు ఇస్తూ, నాగరాజు తక్షకుడు ఈ కుండలాలను కోసం ఆశపడుతున్నాడు, నువ్వు అజాగ్రత్తగా ఉంటే అతను ఎత్తుకుపోగలడు, ఎత్తుకుని జాగ్రత్త అంటూ హెచ్చరించింది. కుండలాలు తీసుకుని బయలుదేరిన ఉత్తంకునికి దారిలో ఒక నగ్నక్షపనకుడు దృశ్యాదృశ్యంగా తన వెన్నంటి వస్తున్నట్టు తోచింది. ఒకచోట కుండలాలను గట్టున పెట్టి నీటి కోసం మడుగులోను దిగాడు. వెంటనే ఆ క్షణకు క్షపణకుడు కుండలాలను తీసుకుని అదృశ్యమైపోయాడు. ఉత్తంకుడు ఇంద్రుని పంపిన వజ్రాయుధం యొక్క సహాయంతో నాగలోకం వరకు అతనిని వెంబడించాడు. ఆ క్షపణకుడే తక్షకుడు తక్షకుడు చివరికి తక్షకుడు భయపడి ఆ కుండలాలను ఉత్తంకునికి ఇచ్చివేశాడు. ఉత్తంకుడు సరైన సమయానికి వచ్చి గురుపత్నికి వారిని ఇచ్చి ఆశీర్వాదం పొందాడు. అనంతరం గురువు అనుమతి తీసుకుని అతను హస్తినాపురానికి వచ్చాడు. అతనికి తక్షకుని మీద పట్టరాని క్రోధం కలిగింది. ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. ఆ సమయానికి హస్తినాపురానికి చక్రవర్తి అయిన జనమేజయుడు తక్షకులను జయించి తిరిగి వచ్చాడు.
ఉత్తంకుడితో, రాజా, తక్షకుడు నీ తండ్రిని కాటువేశాడు. దానికి నువ్వు ప్రతీకారం తీర్చుకో. కాశ్యపుడు అనే బ్రాహ్మణుడు నీ తండ్రిని రక్షించడానికి వస్తుంటే తక్షకుడు అతన్ని వెనక్కి తిప్పి పంపించేశాడు. నీవు ఇప్పుడు సర్పయాగం చేసి ఆ హోమాగ్నిలో పాపాత్ముడైన ఆ తక్షకుని భస్మం చేయి. ఆ దురాత్ముడు నా పట్ల కూడా పెద్ద అపచారమే చేశాడు. నీవు సర్పయాగం చేస్తే నీ తండ్రి మృత్యువుకు ప్రతీకారం తీర్చుకున్నట్లవుతుంది. నాకు కూడా సంతోషం కలుగుతుందన్నాడు. నాగుల పుట్టుక. శౌనకుడు సూతనందన ఉగ్రశ్రవ, జనమేజయుడు చేసిన సర్పయాగం బారిన తక్షకుడిని కాపాడిన ఆస్తికుని కథ చెప్పు. నీ కథలు మధురంగా మనోహరంగా ఉంటాయి. నీవు తండ్రితో సమానం నీ తండ్రితో సమానం నీవు ఈ విషయంలో అతనిలాగా నీవు మాకు ఈ కథలు చెప్పని అడిగాడు. ఉగ్రశ్రవుడు చెప్తున్నాడు, నా తండ్రి నుండి వినిన ఆ కథను నేను మీకు వినిపిస్తాను. సత్యయుగంలో దక్ష ప్రజాపతి కద్రు వినతులనే ఇద్దరు కూతుళ్ళు ఉండేవారు. తండ్రి వారిని కశ్యపునికి ఇచ్చి పెళ్లి చేశాడు. వారితో సంతుష్టుడైన కశ్యపుడు మీకు ఏది ఇష్టమో అడగండి, వరం ఇస్తానన్నాడు. కద్రువ సమాన తేజస్సులైన వెయ్యి మంది నాగులు కొడుకులుగా కావాలని అడిగింది. వినత అంతకంటే అధిక బలవంతులైన ఇద్దరు కొడుకులు కావాలని అడిగింది. కశ్యపుడు తదాస్తన్నాడు. వారిద్దరూ ఆనందించారు. జాగ్రత్తగా గర్భాన్ని రక్షించుకోమని చెప్పి కశ్యపుడు అడవికి వెళ్ళిపోయాడు. సమయం కాగానే కద్రువ వెయ్యి, వినత రెండు అండాలను కన్నారు. దాసీలు వాటన్నిటిని నిలివెచ్చని పాత్రలో భద్రపరిచారు. ఐదు వందల సంవత్సరాలు పూర్తయ్యాక కద్రువ యొక్క అండాల నుండి వెయ్యి మంది పుత్రులు వెలువడ్డారు. కానీ వినత అండాలు అలాగే ఉన్నాయి. సిగ్గుతో మాత్సర్యంతో వినతి వానిలో ఒకదాన్ని పట్టుకుని పగలగొట్టింది. అందులో నుండి పై భాగం పూర్తిగా ఏర్పడి కింద భాగం ఇంకా ఏర్పడిన ఒక శిశువు వెలికి వెలికి వచ్చాడు. ఆ శిశువు క్రోధంతో, అమ్మ, నీవు ఏ సవితిని చూసి అసూయతో తొందరపాటుతో ఈ అండాన్ని పగలగొట్టి నన్ను అసంపూర్ణ శరీరంగా చేశావో ఆ సవితికి ఐదు వందల ఏళ్ళు దాసిగా బతుకు అని శాపమిచ్చాడు. మళ్ళీ అతడికి అతడే జాలిపడి, ఈ రెండు అండాన్ని పగలగొట్టకుండా ఉంటే బలవంతుడైన కొడుకు పుడతాడు, అతని దాస్యాన్ని తొలగిస్తాడు. నీకు ఆ కోరిక కలిగి ఉంటే ఈ ఐదేళ్ళు దయ్యాచిక పట్టుకుని ప్రతీక్షించు అని చెప్పి ఆకాశంలో ఎగిరి వెళ్ళిపోయాడు. అతడు సూర్యునికి సారథి అనూరుడు అరు అరుణుడుగా ప్రసిద్ధి చెందాడు. ఒకసారి కద్రువ వినతులు ఇద్దరూ కలిసి విహరిస్తుండగా వారికి ఒక దివ్య అశ్వం కనబడింది. అది అమృతమదన సమయంలో పుట్టిన శ్రేష్టమైన, బలిష్టమైన, సుందరమైన, దివ్యమైన ఉచ్చశ్రవమనే గుర్రం. దాన్ని చూసిన వాళ్ళిద్దరూ వర్ణించి చెప్పుకోసాగారు అని చెప్తుండగా శౌనకుడు, సూతనందన, దేవతలు అమృతమదనాన్ని ఎక్కడ ఎందుకు చేశారు? అప్పుడు ఉచ్చైశ్రవం ఎలా పుట్టిందని అడిగాడు. సూతుడు విని అమృతమదన కథను చెప్పడం మొదలుపెట్టాడు.
సముద్ర మదనం, అమృతాదులను పుట్టుక. ఉగ్రసేనుడు చెప్పసాగాడు. ఆకాశాన్నంటే స్వర్ణమయమైన శిఖరాలతో సూర్యకాంతిని కూడా కప్పివేయగల తేజోపుంజం ప్రకాశించే మేరు పర్వతం మీద దేవతలందరూ ఒకసారి సమావేశమై అమృత ప్రాప్తి కోసం సమాలోచన చేయసాగారు. దేవతలు రాక్షసులు కలిసి సముద్రమదనం చేస్తే అమృతం ప్రాప్తించవచ్చునని నారాయణుడు సూచించాడు. నారాయణ ఆలోచన అనుసరించి దేవతలు మందరాచలాన్ని పెకలించడానికి దేవతల మందరాచలాన్ని పెకలించడానికి ప్రయత్నించారు. కానీ మేఘాల వరకు వ్యాపించి ఉన్న శిఖరాలతో పదకొండు యోజనాల ఎత్తు, అంతే లోతు కలిగిన ఆ మందర పర్వతాన్ని వారు ఏకరీతిగా కదిలించలేకపోయారు. అంతవారు మందరాచలాన్ని పెకిలించే ఉపాయాన్ని చెప్పమని బ్రహ్మ విష్ణువుని ప్రార్థించారు. వారు ఆదిశేషుడు ఆ పని చేయమని ఆజ్ఞాపించారు. మహాబలవంతుడైన శేషుడు వనాలు వనవాసులు సహితంగా మందపర్వతాన్ని పెకలించాడు. దేవతలందరూ దాన్ని మోసుకుంటూ సముద్ర తీరాన్ని చేరి మదించడానికి అనుమతినిమ్మని సముద్రుని కోరారు. అమృతంలో భాగం పంచితే మదించడం వల్ల కలిగే కష్టాన్ని భరిస్తానన్నాడు సముద్రం. దేవతలు సరైన అంగీకరించి ఆదికూర్మ ప్రార్థించగా అది మందరాచల భారాన్ని తన వీపున మోసింది. దేవరాజు ఇంద్రుడు సముద్రాన్ని మదించసాగాడు. స్వస్తి. జై శ్రీరామ్.